జై శ్రీరామ్. మన యలందూరు గ్రామంలో ఉన్నామండి. అయితే తల కిందకి కాళ్ళు పైకి ఉంటాయండి స్వామివారికి. భీమవరం పట్టణం నుంచి యలందూరు అనే గ్రామం ఉందండి, ఐదు కిలోమీటర్ దగ్గరలో అండి. యలందూరు గ్రామంలో శక్తీశ్వర ఆలయం ఉందండి, పార్వతీ సమేత శక్తీశ్వర ఆలయం. ఇది ఆర్చి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి శక్తీశ్వర ఆలయం. ట్రాఫిక్ అయితే చాలా బాగా చేశారండి ఇక్కడ. మనం ఓ రోడ్ నుంచి వెళ్ళి ఇంకో రోడ్ నుంచి ఇలా వచ్చి ఎప్పుడు పక్క నుంచి లోపలికి వెళ్తాం. అలాగే చెరువు ఎదురుని ఎదరి నుంచి తీసుకొచ్చారండి దారి అయితేనే చాలా బాగా చేశారండి. ట్రాఫిక్ అయితే చాలా బాగుందండి. సోమవారం కదండి, భక్తులు అయితే చాలామంది వచ్చారు. గుడి అయితే లోపలైతే ఖాళీ లేదు అసలు, లైన్లో ఉండవలసి వస్తుంది, అంత జనం వచ్చేసారు. ట్రాఫిక్ కాబట్టి బాగా చేశారండి అదొకటి. ఇక్కడ హోమగుండం అని చెరువు కనిపిస్తుంది కానీ హోమగుండం చెరువు అండి. ఈ ఇందులో వాటర్ తీసుకొచ్చి స్వామివారికి ప్రసాదం నైవేద్యం పెడతారు కానీ నైవేద్యం ఈ వాటర్ తోటే అయితేనే ఉడుకుతుందండి. అంతకుముందు అయితే మిల్టర్ వాటర్తో వండితే ఎంత వండినా సరే అవ్వలేదని చెబుతున్నారు ఇక్కడ భక్తులు అయితేనే. ఇందులో హోమగుండం చెరువులో తట్టుకొచ్చి వాటర్ చే వండితేనే ఉడుకుతుందండి. ఇదిగో గుడి చూసండి సార్, కార్తీక మాసం కదండి, సోమవారం రెండో సోమవారం కాబట్టి అండి అసలు గుడి అయితే ఖాళీ లేదండి. భక్తులు అయితే తండోపతండాలుగా వచ్చారు, చాలా బాగా జరిగారు. ఈ గుడి విశేషాలు ఏంటన్నదే స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారండి అదే గుడి ఆలయ అర్చకులు ప్రధాన అర్చకులు ఉన్నారండి, ఆయనతో మనం మాట్లాడదాము. ఆయన వాయిస్ వాయిస్ తీసుకుని గుడి ఏంటన్నది మీకు చెప్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ కూడా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓన్లీ మన భక్తికి సంబంధించి ఉంటాయండి మన ఛానల్లో.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమః శివాభ్యాం నవయమనాభ్యాం పరస్పరాదృష్టవృద్రాభ్యాం నాగేంద్ర కన్యావృతకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఓం నమః శివాయ. మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణానికి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో యనమదురు అనే గ్రామం ఉందండి. ఈ యొక్క గ్రామం చాలా విశేషమైనటువంటి ఇక్కడ క్షేత్రం. విశే ఇక్కడ స్వయంభూగా శీర్షాసనంలో స్వామివారు తపస్సు చేసుకుంటూ ఉండడం, అదేవిధంగా పక్కన అమ్మవారు పార్వతీమాత ఒళ్ళో కుమారస్వామి మూడు నెలల చంటిబిడ్డతో పాటుగా కుటుంబ సమేతంగా ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఏ శివాలయం చూసినా కానీ మనకి స్వామివారు శివలింగ రూపంలో ఉంటారండి ఎక్కువగా. ఇక యనమదురు గ్రామంలో శీర్షాసనంలో తలకిందులుగా తపస్సు చేయడం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటి ఆ దేవాలయం ఉండేది. ఈ ఆలయ స్థల పురాణ ప్రకారంగా పూర్వకాలంలో ఇదంతా కూడా దండకారణ్యంగా ఉండేదండి. ఈ అరణ్య ప్రాంతంలో మునీశ్వరుల పూర్వం యజ్ఞాలు యాగాలు క్రతువులు నిర్వహిస్తూ ఉండేవారట. వారి యొక్క తపస్సుకి శంబరాసురుడు అని చెప్పిన ఒక రాక్షసుడు అల్లకల్లోలం చేస్తూ భయభ్రాంతులు చేసేవాటండి. ఆయన సంహారం చేయడానికి వీరు ఎవరి వల్ల కూడా శక్తి సరిపోకపోతే యమధర్మరాజు వద్దకు వెళ్ళి వేడుకున్నారట సంహారం చేయమని చెప్పి. ఆ కానీ ఆ యముడు ఎన్ని సంవత్సరాలు ఆ యుద్ధం చేసినా ఆ శంబరాసుని సంహారం చేయలేకపోయాట. ఆ సమయంలో ఎలాగైనా సరే ఆయన వధించడానికి తగిన శక్తి ప్రసాదించాలని చెప్పని ఆయన శివుడి గురించి ఒక చెట్టు కింద కూర్చుని తపస్సు చేయడం జరిగిందండి. స్వామివారు అప్పుడు ఏ విధంగా ఉన్నారంటే శీర్షాసనంలో తలకిందులుగా తపస్సు చేస్తూ ఉన్నారట. ఆయన యముడి యొక్క తపస్సుకి భంగం కలగకుండా శివుడికి అమ్మవారు పార్వతీదేవి ఒళ్ళో కుమారస్వామిని ఎత్తుకుని అమ్మవారి ఇదంతా కూడా చూసి ఆయన తపస్సుకి భంగం కాకుండా ముందుగా అమ్మవారు వచ్చిందండి ఈ భూలోకంలోకి. వచ్చి కూర్చుని యమధర్మరాజుకి శక్తిని వరద వర ప్రసాదించి నువ్వు వెళ్ళి సంహారం చేసినా నేను ఇక్కడ కూర్చుంటానని చెప్పి అమ్మవారు వచ్చి కూర్చుందండి. ముందుగా ఆ శక్తిని పొందిన యముడు వెంటనే వెళ్ళి రాక్షస సంహారం చేసి తిరిగి వచ్చి, అమ్మా నీ యొక్క శక్తి శక్తి ఆయుధం ఇచ్చి ఇచ్చావు కనుక నేను సంహారం చేయగలిగాను నీ దయ వల్ల. కాకపోతే ఈ భూలోకంలో నాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అంటూ భక్తులు నోటమ్మట నా పేరు కూడా పలకట్లేదు అని చెప్పి నేను ఆయన యముడు బాధపడుతూ యముడిని అమ్మవారిని వేడుకుంటారట. ఏమనంటే, ఈ భూలోకంలో నాకు కూడా ప్రత్యేకంగా ఒక స్థానాన్ని కల్పించమ్మా, నా పేరు చెబితే వారికి ఏదైనా ఉపాయం కలిగేటువంటి వరాన్ని ప్రసాదించమని చెప్పి అడిగితే అప్పుడు యమగండాలు అపమృత్యు దోషాలు ఉండవని చెప్పని ఆ యముడు ఆ యొక్క నామాన్ని ఈ గ్రామానికి అమ్మవారు పెట్టిందండి. యమునాపురం అని అమ్మవారి పేరు. అంచేత ఆ యమునాపురం వల్ల కాలక్రమంలో యమపురిగాను నేడు యనమదురు అనే పేరుతో పిలువబడుతోందండి. ఈ యొక్క క్షేత్రం చాలా పురాతనమైంది, పంచారామ క్షేత్రాలంగా పురాతనమైన ఆలయం అండి ఇది. అలాగే శీర్షాసనంలో స్వామివారు ఏ విధంగా అయితే తపస్సు చేసుకుంటూ ఉన్నారో అదే రూపంలో ఆ యముడి యొక్క తపస్సుకి అమ్మవారు మెచ్చి స్వామివారిని తీసుకురావడం జరిగిందండి. అంచేత శక్తి కారణంగా వెలిసినటువంటి ఈశ్వరుడు కాబట్టి ఆయన నామధేయం శక్తీశ్వర స్వామిగా పిలువబడుతోందండి. ఈ యొక్క క్షేత్రం చాలా పురాతనమైన ఆలయం అండి. ఆలయానికి ప్రాంగణంలో చుట్టుపక్కల వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాలయాలుగా శ్రీ ఆదిత్య నవగ్రహ దేవతలు, కాల సర్పదోష నివారణకై రాహుకేతువుల పూజా కార్యక్రమం ప్రతి మంగళవారం కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయండి. అలాగే అభయాంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి దేవాలయ ఉపాలయాలుగా ఉన్నాయండి. అదేవిధంగా ఆలయానికి తూర్పు వైపున శక్తిగుండం అనే పేరు గల మంచినీళ్ళ చెరువు ఉందండి. ఆ యొక్క నీరు కాశీగంగ అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉండడం అనేది చాలా విశేషం. అంటే ఎప్పటికీ కూడా ఆ చెరువు ఎండిపోవడం అనేది ఎవరికీ కూడా మన పూర్వీకులు కూడా తెలియదని చెబుతూ ఉంటారు ఇక్కడ స్థానికులు కూడా. అదేవిధంగా ఆ నీరు తీసుకొచ్చి ప్రతిరోజు కూడా స్వామికి అభిషేకం చేసి మహానైవేద్యం వండితేనే ఉడుకుతుంది తప్ప వేరే ఎటువంటి గొప్ప మినరల్ వాటర్ కానీ ఎటువంటి ఒక నూతి నీరు కానీ కాలువ నీరు కానీ తీసుకొచ్చి మనం ప్రసాదం చేస్తే ఉడకదండి. ఇప్పటికీ కూడా సత్యమైనటువంటి నిదర్శనం అండి స్వామివారికి ఇక్కడ. అదేవిధంగా ఈ యొక్క ఆలయంలో మనకి చేసేటువంటి విశేషమైన కార్యక్రమాలు ప్రతి భక్తుల సహాయ సహకారాలతో అనేక గ్రామాల నుండి పట్టణాల నుండి కూడా విశేషంగా భక్తులు తరలివచ్చి ఇక్కడ స్వామివారి యొక్క దర్శనం చేసుకుని అభిషేక పూజ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. వారి కోరికలు ఏదైనా వారు అనుకున్న ఆర్థిక బాధలు కానీ ఏదైనా అనుకున్న పని జరగాలంటే వివాహరీత్యా కానీ, అలాగే సంతానం లేని వారు కూడా ఇక అమ్మవారు బాలింతరాలండి. ఒళ్ళో చంటిబిడ్డతో పాటు అమ్మవారు మనకి ఇక్కడ ఈ క్షేత్రంలో తప్ప వేరే ఎటువంటి గుళ్ళోనూ కూడా కుమారస్వామిని ఎత్తుకుని ఉన్నటువంటి అమ్మవారి రూపం ఎక్కడా కూడా ఉండదండి. ఈ శక్తేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారు ఆ శక్తి స్కందమాతగా ఇక్కడ ఆవిర్భవించడం అనేది మన అదృష్టంగా చెప్పుకోవాలి. అదేవిధంగా సంతాన రీత్యా కానీ వివాహానికి ఆరోగ్యానికి ఎటువంటి అపమృత్యు దోషాలు ఉండవని చెప్పని అమ్మవారు ఈ గ్రామానికి ఆయన పేరు పెట్టడం జరిగిందండి. అంచేత ఈ యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా మనకి దేవీ నవరాత్రులు, అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చనలు, అలాగే కార్తీక మాసం సందర్భంగా భక్తులందరికీ కూడా విశేషంగా ఇక్కడ అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా ఎక్కడెక్కడి నుంచో గ్రామాలు పురా పట్టణాల నుంచి కూడా తరలి వస్తూ ఉంటారండి. ఈ యొక్క అదేవిధంగా ప్రతి ఈ కార్తీక మాసంలో ఈ నాలుగు కార్తీక సోమవారాలు కూడా భక్తుల సహాయ సహకారాలతో ఉచితంగా వచ్చిన ప్రతి భక్తులకి కూడా అల్పాహారము, ఉప్మా పాలు కూడా అందరికీ సహకా అందజేస్తారండి. మంచినీళ్ళు కానివ్వండి, అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సహకారం చేస్తూ ఉంటారు.
అదేవిధంగా ఈ కార్తీక మాసంలో చేసే విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమములు, ఆరుద్ర నక్షత్ర సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా లక్షపత్రి పూజ కార్యక్రమము, అదేవిధంగా అమావాస్య పురస్కరించుకుని కార్తీక అమావాస్య నాడు దీపోత్సవ కార్యక్రమం, అదేవిధంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి షష్ఠి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటుందండి. అదేవిధంగా అన్న సమారాధన కార్యక్రమములు, శివరాత్రి పర్వదినముల ఈ స్వామివారికి శివరాత్రికి శాంతి కళ్యాణ మహోత్సవము, రెండవ రోజు రథోత్సవం, మూడవ రోజు తెప్పోత్సవ కార్యక్రమాలు ఈ ఆలయంలో చాలా విశేషంగా భక్తుల సహాయ సహకారాలతో చాలా అత్యద్భుతంగా జరుగుతూ ఉంటాయండి. మా గ్రామంలో ప్రతి పిల్లలు కానీ భక్తులు పెద్దలు అందరూ కూడా ఇక్కడ ప్రతి సోమవారం కూడా ఇక్కడ అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించి మన యొక్క ఈ ఆలయాన్ని అత్యంత వైభవంగా ముందుకు ప్రగతి పథంలో తీసుకెళ్తూ ఉంటారండి. అందరికీ చాలా కృతజ్ఞతలు. S T V S one S one channel YouTube channel ఈ వీడియో చూసిన మన భక్తి వీడియో చూసిన ప్రతి భక్తులందరూ కూడా ఈ యొక్క వీడియోని చూసి తప్పకుండా ఈ యొక్క ఆలయాన్ని సందర్శించి తరలి వస్తారని కోరుచున్నాం. అదేవిధంగా మా యొక్క సహా ఆలయానికి ఈవో గారైన శ్రీ దండు కృష్ణరాజు గారు మరియు ఉత్సవ కమిటీ సభ్యులైనటువంటి శ్రీ నడపన రాము గారు తదితర ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా అనేక సహాయ సహకారాలతో ఆలయాన్ని అభివృద్ధి చెందడం జరుగుతుందండి. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.